Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథంలో 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చాలా కరప్షన్లో ఉన్నారన్నమాట. అంటే చాలా ఫిలిష్తీయుల చేతిలో వారు ఉంటూ ఫిలిష్తీయుల చేత వారు బాధింపబడుతూ ఉండేవారు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ప్రజలను చాలా అణగొడుతూ ఉండేవారు. సో వారి చేతిలో నుండి దేవుడు తన ప్రజలను విమోచించడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే, నా ప్రజలను ఆ ఫిలిష్తీయులు శత్రువుల చేతిలో నుండి విడిపించడానికి ఒక విమోచకుడు కావాలి, వారిని విమోచించడానికి ఒక విమోచకుడు కావాలి అని చెప్పి ఆయన ఆలోచించుంటారు. సహజంగా అలాంటి ఒక దేవుని కొరకు ఒక గొప్ప కార్యాలు చెయ్యాలి అంటే సహజంగా మనం ఏమనుకుంటామంటే ఒక పెద్ద పెద్ద వారిని ఎవరినో ఏర్పాటు చేసుకుంటారు, వాళ్ళ ద్వారా కార్యాలు చేస్తారని అనుకుంటాం. కానీ దేవుడైన ఇక్కడ యెహోవా ఏం చేశారు అంటే ఒక సాధారణ కుటుంబములోని వ్యక్తులను ఆయన ఎంచుకున్నాడు. మనోహ భార్యను ఆయన ఎంచుకున్నాడు. వారి రాజకుటుంబం ఏమీ కాదు, సాధారణ ప్రజలు అయినప్పటికీ దేవుడు వారి కుటుంబంలో నుంచి ఒక విమోచకుడు, ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించడానికి, రక్షించడానికి ఒక వ్యక్తి కావాలని చెప్పి సాధారణ కుటుంబాన్ని దేవుడు ఎంచుకొని ఉన్నారు. దేవుడు గొప్పవారిని వాడుకుంటూ ఉంటారు, అంతేకాకుండా చిన్న చిన్న వారిని కూడా ఆయన వాడుకుంటూ ఉంటాడు. విశ్వాసులను ఆయన చూస్తూ ఉంటాడు. వినయమైన కుటుంబాలను దేవుడు ఎంచుకుంటూ ఉంటాడు. ఇక్కడ మనోహ భార్య కూడా చాలా వినయంతో ఉంటారు. దేవునికి చాలా అనుకూలమైన వ్యక్తులుగా వారు అక్కడ కనబడుతూ ఉంటారు. అక్కడ మనోహ యొక్క అవసరత ఏంటో దేవునికి తెలుసు. అయితే అక్కడ వారి అవసరత తీరుస్తూ ఉన్నారు. దేవుని యొక్క కార్యాన్ని కూడా అక్కడ ఆయన జరిగిస్తూ ఉన్నారు. మనోహ భార్య ఎలాంటి వారు అంటే చాలా దేవునికి నమ్మకస్తులైన వారు, దేవునికి చాలా విధేయత కలిగిన కుటుంబముగా భార్య భర్తలుగా వారు ఉండి ఉన్నారు. వారిద్దరూ కూడా దేవుని యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏమి సలహాలు చెప్తూ ఉంటారో ఆ ప్రకారంగానే వారు చేస్తూ ఉండేవారు. నీకు ఒక కుమారుడు పుడతాడు అని చెప్పినప్పుడు కూడా ఆ కుమారుణ్ణి ఎలా పెంచాలి, ఏ విధంగా పెంచాలి, ఎలాగా తన యొక్క భార్య ఏ విధంగా ఉండాలి, అన్ని విషయాలు కూడా మనోహ దేవుని దగ్గర అడిగి తెలుసుకుంటూ వచ్చేవారు. అంటే ప్రతి విషయంలో కూడా మనోహ భార్య కూడా దేవుని యొక్క నాయకత్వములో, దేవుని యొక్క నడిపింపు మీద వారు ఆధారపడ్డారు. ఎందుకు అంటే దైవికమైన ఆలోచనలు, దైవికమైన నడిపింపు కొరకు వారు కంప్లీట్గా దేవుని మీద ఆధారపడ్డారు. ఎందుకంటే దేవుడు వారితో చెప్పి ఉన్నారు ఏమనంటే, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించడానికి, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలు, నా ప్రజలైన ఇశ్రాయేలులను విమోచించడానికి నేను మీకు ఒక కుమారుణ్ణి ఇస్తూ ఉన్నాను, ఆ కుమారుని ఎంత ఘనంగా నేను వాడుకుంటాను అని చెప్పినప్పుడు వీరు వాళ్ళ ఇష్టాలు వాళ్ళ ఆలోచనలు ఏమీ పెట్టుకోలేదు. కానీ ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడుతూ వచ్చి ఉన్నారు. దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా దైవికమైన డైరెక్షన్స్ వారు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండి ఉన్నారు. అలాగే వారు ఎక్కువ దేవుని చిత్తం మీద వాళ్ళు ఫోకస్ చేసి ఉంచారు. ఎందుకు అంటే పుట్టబోయే బిడ్డడు మరి నాజీరు చేయబడిన వాడిగా ఉండాలి, ఇశ్రాయేలు ప్రజలను విడిపించేవాడిగా ఉండాలి. కాబట్టి ఎక్కువ దేవుని చిత్తం మీదే వారు ఆధారపడుతూ ఉంటా ఉండేవారు. ఎందుకు అంటే సొసైటీ అంటే ఇశ్రాయేలు యొక్క సమాజం అంతటిని కూడా తను బాగు చేయాలి, శత్రువుల చేతిలో నుండి విడిపించాలి, అక్కడ జరుగుతున్న ఆ కరప్షన్ అంతటి నుండి కూడా ఇశ్రాయేలును మరి కాపాడాలి అనే ఉద్దేశంతో మరి దేవుడు వారికి ఆ బిడ్డను ఇస్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా దేవునికి కంప్లీట్గా లోబడి దైవ చిత్తానుసారంగా ఎలా పెంచాలో అన్ని విషయాలు దేవుని దగ్గర అడిగి తెలుసుకుని ఆ విధంగా దేవుడు తనకు అనుగ్రహించుచున్న బిడ్డను పెంచడం అనేది జరిగింది. సో ఈ రోజున మరి మన జీవితాల్లో కూడా దేవుడు వాడుకోవడానికి మన బిడ్డలు, మనం సామాన్యులమై ఉండొచ్చు, మనం ఒక మన జాతిలో లేదంటే మన యొక్క ఏరియాలో లేదంటే మన యొక్క వంశంలో మన యొక్క ఆర్థికంగా కూడా మనం చాలా వెనకబడిన వారిగా ఉంటాం. అయితే ప్రభువు మనకి ఏముంది, లేదంటే మనం ఏ వంశపు వారం, మనం పెద్దవాళ్ళమా చిన్నవాళ్ళమా, గొప్పవారమా పేదవారమా, ధనికులమా లేకపోతే డబ్బు అంటే చదువుకున్న వాళ్ళమా లేదా అనే విషయాలు ఏమీ దేవుడు ఆలోచించట్లేదు. ఆయనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను ఆయన ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా దేవునికి విధేయత చూపించి ఉన్నారు, దేవునికి అనుకూలంగా ఉండి ఉన్నారు. అందుకనే దేవుడు వారిని ఎన్నుకున్నాడు. ఈ రోజున ఎంతోమంది మరి భార్యాభర్తలుగా పెళ్ళయ్యి ఇంకా పిల్లలు పుట్టకుండా ఎంతోమంది ఉన్నారు. సో వారికి ఒక సవాలు, మీరు కూడా దేవునికి అనుకూలమైన వారిగా, దేవునికి విధేయత చూపించేవారిగా, దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి నడిచేవారిగా, దేవుని మీదే మీరు ఫోకస్ చేస్తూ ఉండేవారిగా, దేవుని యొక్క ఆ యొక్క ఆ డైరెక్షన్లో, ఆ గైడెన్స్లో నడిచేవారిగా మీరుంటే ప్రభువు మీకు అద్భుతమైన సంతానాన్ని ఇస్తారు. ఆ సంతానం ద్వారా దేవుడు తను తాను మహింపరచుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. తల్లిదండ్రులారా, వివాహమయ్యి బిడ్డల కొరకు ఎదురు చూస్తూ ఉన్నవారా, దేవుడు ఈ రోజున మీకు సంతానాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనోహ అలాగే తన భార్యకు కూడా బిడ్డలు లేరు అనే విషయము ఆయనకు తెలుసు. అందుకని ఆయన వారిని ఎన్నుకున్నాడు. వారి యొక్క వినయ విధేయతలను బట్టి, దేవుని యందు భయము భక్తిని బట్టి వారిని ఎన్నుకుని వారితో ఆయన మాట్లాడాడు. ఈ రోజున మీతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీకు చక్కని బిడ్డనివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా, నీకే స్తోత్రాలు. నైనా నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన మహారాజువయ్యా. మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. సామాన్యులను, ఎన్నిక లేని వారిని మీరు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. వారి గర్భమున మీకు ఇష్టమైన బిడ్డలను మీరు పుట్టిస్తూ ఉన్నారు. మీరు ఏర్పాటు చేసుకున్న బిడ్డలను, అటువంటి విజయాలు తీసుకొచ్చే గుణగణాలు కలిగిన బిడ్డలను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. Thank you daddy. మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఇప్పటికే బిడ్డలు పొందుకుని ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు. వారు కూడా బిడ్డల్ని ఏ విధంగా పెంచాలో అట్టి జ్ఞానం మీ దగ్గర నుండి వారు సంపాదించుకుని మీరు వారికి ఇచ్చిన బిడ్డలను సరైన రీతిలో మీకిష్టులుగా వారిని పెంచినట్లుగా తల్లిదండ్రులను మీరు ఆశీర్వదించి నీ కృపలతో నింపుమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.